గాలి వచ్చింది. గాలి వచ్చి ఆ టెంట్ గుడ్డకు బాతి బొంగు వచ్చి నెత్తిన పడింది. నెత్తిన పడటంతో చాలా దిమ్ము వచ్చింది ఆ రోజు. ఇక ఆ రోజు నుంచి 2-3 నెలల దాకా తలంతా వాసి కళ్ళు తిరగటము చాలా ఇబ్బంది పడ్డాను. అప్పుడు ఏసు రక్తం ఉంది, తండ్రి కాడ తీసుకుపోయింది. ఆ ఏసు రక్తం పోసుకుంటూ, తండ్రి నీవే, నీ వల్లనే తగ్గాల, ఏ డాక్టర్ నాకు తెలియదు, నేను ఎక్కడికి పోలేనయ్యా తండ్రి, నువ్వే నాకు దిక్కు, నాకెవరు లేరు ప్రభు అని ఏడ్చి ఆ ఏసు రక్తం పోసుకుంటా ఉంటే ఈ గడ్డు గడ్డు నొప్పి పోయింది.
తల
ఈరోజు మళ్ళీ
ఆ నొప్పి అంతా తగ్గిపోయిందంట. ప్రేయర్ ఆయిల్ రాసుకోగానే గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును.
నేను మిరగాయలకి వెళ్ళి ఇంటికి వచ్చేటప్పుడు ఆటో ఎక్కుతున్నా. కాలు జారి 2 సార్లు కలక్కమంది.
అటు చూడమ్మా.
కాలు జారి 2 సార్లు కలక్కమంది. ఆటోలో కూర్చోలేకపోయా, నిలబడిపోలేకపోయా, కాలు సాపలేకపోయినా మళ్ళీ కాలు ముడుచుకోలేకపోతున్నా. ఏసయ్యా, నీ సన్నిధానంలో ప్రభా మేము సాక్ష్యం చెబుతానయ్యా. మంగళవారం ప్రార్థనకు వచ్చి నేను నడవాలా, కాలు నొప్పి తీసేయమనగానే కాలు నొప్పి తగ్గించి నన్ను మళ్ళీ మిరగాయలకు పోయా. మళ్ళీ నేను హాస్టల్లోకి పోవాలని ప్రార్థన చేసుకుంటున్నా. అయ్యా, నేను హాస్టల్కి రావాలని నీ పేరాపన ఉంటే నన్ను నడిపించయ్యా, లేకపోతే వద్దని నేను ప్రార్థన చేయించుకున్నా. మంగళవారం వచ్చి సాక్ష్యం చెప్పాలనుకుంటున్నా. సోమవారం నైటే వాళ్ళు ప్రార్థన వాళ్ళు వచ్చి ఫోన్ చేసి, అమ్మ నువ్వు మంగళవారం ఖచ్చితంగా రావాలని నాకు చెప్పారు. నేను మంగళవారం హాస్టల్లో జాయిన్ అయినా. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక.
God bless you, God bless you.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. 20 సంవత్సరాలు అయింది నాకు పెళ్ళయి, పిల్లలు లేరు. వీడికి వచ్చినాక దేవుడి కుమారుని ఇచ్చాడు.
20 సంవత్సరాలు పెళ్ళి అయ్యి పిల్లలు లేకుండా ఇక్కడికి వచ్చావమ్మా.
వచ్చా ఇక్కడికి వచ్చినాక కుమారుడిని ఇచ్చిండు.
వచ్చినప్పుడు దేవుడు గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. కుమారుని ఇచ్చాడంటే ఇక్కడికి వచ్చిన తర్వాత.
సాక్ష్యం చెబుదాం అనుకున్నా కొన్ని సమస్యల వల్ల నేను రాలేకపోయినా.
ఏ ఊరు మీది?
దేకనకొండ.
దేకనకొండ.
ప్రార్థనకి పోదామంటే రానే రాడు. 7 మంగళవారాలు ఒప్పుకున్న పోదాం రండి. 7 మంగళవారాలు మాతో పాటు నా యజమాని కూడా వచ్చిండు ప్రార్థనకి.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
దేవుడు ఇస్తున్న సాక్ష్యాన్ని దేవుడు దీవించిన.
యేసయ్యకే కూర్చోండి.
మా అక్కయ్యకి కడుపులో గడ్డ ఉంది, క్షేమంగా ఆపరేషన్ జరిగితే సాక్ష్యం చేస్తాను, బాగానే జరిగింది.
ఆపరేషన్ సక్సెస్ అయ్యిందంటే గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
ఇంకొక అక్కయ్య కూతురుది పెళ్ళి ఏ తగాదాలు లేకుండా పెళ్ళి అయిపోతే సాక్ష్యం చేద్దాం.
వివాహం కూడా దేవుడు జరిగించాడు. దేవునికి స్తోత్రం.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మాది సౌటు పసర్ల. తెల్లవారుజాము కాడ నాకు 3 సార్లు విరేచనాలైనాయి. ప్రభా నీ చిత్తమైతే ప్రభా కడుపులో నొప్పి వస్తున్నది, నాకు ఈ విరేచనాలు తగ్గిపోవాలి ప్రభా, నేను నీ దగ్గరికి రావాలి నీ మందిరానికని నేను ప్రార్థన చేసుకొని బయలుదేరి మా ఊరు నుంచి చాలా దూరం నడిచి రావాలి. నా భర్తకి ఆయాస, ఆయన మనం నమ్ముకున్న దేవుడు గొప్పవాడయ్యా, మనం నడిచైన పోవాలి ప్రార్థనకి, ఆయన మనల్ని కాపాడుతాడు, దేవుడు గొప్పవాడు అని నా భర్తకు చెప్పి నడిపించుకొనే వచ్చాను అక్కడికి. అక్కడికి వచ్చాక ఒక ఆటో వస్తే ఆటో ఎక్కి ఇక్కడికి వచ్చినాము. అక్కడి నుంచి కడుపు నొప్పితోటే వస్తున్నా. ప్రభువా నీ మందిరానికి పోయాక నా కడుపు నొప్పి తగ్గిపోవాలి ప్రభువా, నేను సాక్ష్యం చెప్పాలని అన్నాను.
కడుపు నొప్పి ఇప్పుడు తగ్గిపోయిందమ్మా?
మరి కడుపు నొప్పి
దేవుడు కార్యం చేశాడు. కడుపు నొప్పి తగ్గిపోయిందా ఇప్పుడు? గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ, దేవునికి స్తోత్రం.
పాస్టమ్మకి పాస్టర్కి వందనాలు. నాకు కాళ్ళు ముళ్ళు గుచ్చుకుంది తెలవదు, ఎదురు రాయి పొడుచుకుంది తెలవదు. కాలంతా వాసింది, ఏలంతా వాసి నొప్పి, నెత్తురు కారుతుంది, నీరు కారుతుంది. ఈ 4 రోజుల నుంచి నాయన ఏసయ్యా నాకు తగ్గిపోతే సాక్ష్యం చెప్పుకుంటాను. నాకు ఎప్పటి నుంచో నడుములు నొప్పులు, మోకాలు నొప్పులు ఉన్నాయి నాయన, అవి కూడా తగ్గించు నాయన, నాకు ఏడ నొప్పులున్నా తగ్గించు నాయన, నాకు తగ్గితే నీ మంగళవారం 3 వారాలు ప్రార్థనకు వచ్చి ఏసయ్యా ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించనుగా.
కాళ్ళు యొక్క వాపు తగ్గిపోయిందంటే గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
అక్కకి అన్నకి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. నాకు గత 4 రోజుల నుంచి జ్వరంతో బాధపడుతున్నాను. నాకు డెంగ్యూ వచ్చిందని చెప్పి రక్త కణాలు తగ్గాయి, ఈ అమ్మాయికి రక్తం కూడా లేదు అని చెప్పడం జరిగింది. అందుకు ఆ రోజు హాస్పిటల్లోనే ఉండమని చెప్పారు. ఇంక దాంతో అమ్మ నేను కొంచెం బాధపడుతూ అక్కడ ఒక వాగ్దానం ఉంది, నిన్ను విడువను నిన్ను విడబాయను అనే వాగ్దానం ఉంది. దాంతో నేను చూసుకుంటూ అమ్మ నేను ఏడుస్తూ ఉన్నాం. ఇలా జరిగింది ఏంది యేసయ్య, రక్త కణాలు తగ్గిపోయాయని చెప్పాయి, అందరికీ ఒంగోలు తీసుకుని పోతున్నారు, నాకు నువ్వే తగ్గించాలని నేను ఏడుస్తూ ఉన్నాను. అందుకు మరుసటి రోజు మార్నింగ్నే ఇంకా డాక్టర్ గారు చూశాడు, పరీక్ష చేసి అమ్మ అందరికీ రక్త కణాలు తగ్గి ఒంగోలు వెళ్ళారు, నీకు మటుకి రక్త కణాలు 3,00,540కి తగ్గి అంటే పెరిగాయి అని చెప్పారు.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించిన గాక.
God bless you, God bless you అమ్మ. దేవునికి స్తోత్రం.
నా సాక్ష్యం, మా అబ్బాయి కాలేజ్ చదువుతుండు 10. నేను పాస్ అయితే సాక్ష్యం చేస్తాం మంగళవారం ప్రార్థనకు వచ్చి అనుకున్నా. మా అబ్బాయి ఫస్ట్ క్లాస్ వచ్చిండు, మంచి మార్కులు వచ్చిండు.
మంచి మార్కులు వచ్చినాయి. దేవుడు దీవించును. God bless you, God bless you.
దేవునికి వందనాలు. మా అబ్బాయికి యాక్సిడెంట్ అయింది కనిగిరి దగ్గర, తల గాయం అయింది. చెవులో నుంచి బిడ్డ వస్తుంది. బిడ్డ వస్తుంటే మా అక్కాయి కొడుకు నా కొడుకు బండి మీద వస్తుంటే యాక్సిడెంట్ అయింది. ఆ అబ్బాయికి ఏమో చిన్న గాయాలు అయినాయి, మా అబ్బాయికి ఏమో బాగా చెవులో నుంచి బిడ్డ రావటం, తల బాగా గాయం అయితే ఒంగోలు తీసుకెళ్ళాలి అని చెప్పి అంబులెన్స్లో అబ్బాయిని ఒంగోలు హాస్పిటల్కి తీసుకెళ్ళారు. తీసుకుపోతే ఇంక మాకు ఫోన్ చేసి అబ్బాయికి యాక్సిడెంట్ అయింది, మీరు రావాలి అర్జెంటుగా, ఒంగోలు తీసుకుపోతున్నారు అని అంటే మేము ఇక్కడ నుంచి, మాది పొదిలి, ఇక్కడ నుంచి మేము వెళ్ళాము. వెళ్తే ఇంకా హాస్పిటల్లో ఉన్నాడు. ఇంకా వాళ్ళేమో మేము పోయేసరికి చూస్తున్నారు, వాళ్ళు అన్నీ చెక్ చేస్తున్నారు పిల్లోడికి. చేసి అమ్మ ఈ అబ్బాయికి సీరియస్గా ఉంది, మీకు ఎక్కడన్నా తీసుకెళ్ళాలనుకుంటే తీసుకెళ్ళిపోండి, మీరు సరే ఇక్కడ చూడాలనుకుంటే మేము మీరు చూడమంటే చూస్తాం, లేకుంటే ఏరే దిక్కుకు తీసుకెళ్ళండి అని చెప్పారు. అంటే సార్ మరి మేము ఇక్కడే మేము చూపించుకుంటాము అని అంటే మరి సంతకాలు పెట్టండి అని చెప్పారు. సంతకాలు పెట్టమంటే మేము పెట్టేసాము. సంతకాలు పెట్టేసిన తర్వాత ఇంకా చెవులో నుంచి బిడ్డ వస్తానే ఉంది. ఇక ఇండిషన్లు చేశారు. ఇండిషన్ చేసిన తర్వాత ఇంకా తల స్కానింగ్ తీయాలి ఇంకా నేను చెప్తే ఎంఆర్ఐ స్కానింగ్ 5 గంటలప్పుడు తీశారు. 5 గంటలప్పుడు తీసిన తర్వాత ఫస్ట్ ఇక వెనుక జిట్లిందమ్మా తలలో అని చెప్పారు. మళ్ళీ స్కానింగ్ తీసిన తర్వాత రక్తం గడ్డగట్టినది, అబ్బాయికి ఆపరేషన్ చేయాలని అన్నారు. అని అంటే ఇంకా ఏసయ్యా మరి నాకు బిడ్డకి తగ్గిపోయి ఆపరేషన్ లేకుండా పూర్తిగా మామూలుగా తగ్గిపోతే నీకు సాక్ష్యం చెబుతాను అనుకున్నా. అబ్బాయికి ఆ గాయం మానిపోయింది, ఆ ఆపరేషన్ లేకుండా దేవుడు సహాయం చేసినాడు. ఇప్పుడు అబ్బాయి బాగా నడుస్తున్నాడు, బాగానే ఉన్నాడు. ఇక్కడికి 3 వారాలు వచ్చాడు, పూర్తిగా తగ్గిపోయింది.
విశ్వాసాన్ని బట్టి దేవుడు గొప్ప కార్యం చేశాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును గాక.
దేవుడికి వందనాలు, పాస్టర్ గారికి వందనాలు. మా భర్తకి పోయిన మంగళవారం బాగలేదు, గ్యాస్ ఎక్కువ ఉంది, ఇండు అసలు ప్రార్థన రమ్మన్న రాడు. నేను ఏసు రక్తం పూసి కడుపులో కొంచెం ఇచ్చా, ఇప్పుడు బాగుంది.
గ్యాస్ తగ్గిపోయిందంట. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా యేసు రక్తం రాసి ఆ బిడ్డ చేసిన ప్రార్థన బట్టి దేవునికి స్తోత్రం.
నాకు సరిపిలేసింది. అమ్మ 3 రోజులు ఏసు రక్తం పూసింది, తగ్గిపోయింది. తగ్గిపోతే నేను మంగళవారం చర్చికి వస్తాను అనుకున్నా, వచ్చా.
యేసు రక్తం రాయంగల సరిపి తగ్గిపోయిందంటే గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
మా అమ్మాయికి సరిపలేసింది. నాకు ముగ్గురు పిల్లలు, నేను ఎట్లా చేయాలమ్మా సరిపలేసినాదంటే అది దేవుడి చిత్తం, ఏం లేదు తగ్గిపోద్ది భయపడగాక అని చెప్పిన. 3 రోజులు ఈ నూనె తీసుకుపోయి పూసిన నా బిడ్డకు స్వస్థ వచ్చింది. నా బిడ్డ నా మనవరాలు అందరూ లక్షణంగా ఉన్నారు. నా అల్లుడు కానీ బాగానే ఉన్నాడు, నేను బాగానే ఉన్నా. నా కడుపులో నొప్పి వచ్చింది. 3 రోజుల నుంచి కడుపులో నొప్పి నొత్తుంటే ఏసయ్యా నువ్వే నాకు తగ్గియాలి నాయన, నాకు ఎవ్వరు లేరు అని అనుకుంటే తగ్గించిండు నాకు.
స్వస్థపరిచిన యేసయ్య గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు, వచ్చిన వాళ్ళందరికీ వందనాలు. నాకు తలనొప్పి కళ్ళు తిరగటం ఉంటే సాక్ష్యం చెబుతాను అనుకున్నా, తగ్గిపోయింది.
స్వస్థపరిచిన యేసయ్య గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
నాకు ఒళ్ళు నొప్పులు తగ్గిపోతే మందిరంలో సాక్ష్యం చెప్తానన్న బాగుండు.
నొప్పులు తగ్గిపోయిన యేసయ్యకే మహిమ కలుగును గాక.
నాకు బాగా జలుబు చేసి తగ్గిపోతే మంగళవారం వచ్చి సాక్ష్యం చెబుతాను అనుకున్నాను.
స్వస్థపరిచిన యేసయ్యకే దేవునికి స్తోత్రం కలుగును గాక.
పాస్టర్కి నా వందనాలు. మా అమ్మకైతే మా చెల్లికి 4-5 రోజుల నుంచి బాగా బీపీ డౌన్ అయింది. మా చెల్లికి చదువుకునే అమ్మాయి, బాగా బీపీ డౌన్ అయ్యి 80 ఎంత ఉందంట. అసలు అన్నం తినకుండా బాగా నీరసంగా ఉంది. అయితే ఏసు రక్తం మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది, అది పూసుకున్నాక అమ్మాయికి మంచి ఆరోగ్యం వచ్చిందంట. మళ్ళీ నిన్న మా అమ్మకి ఉదయం నుంచి తలనొప్పి, నీరసము, కళ్ళు తిరగటం, ఒళ్ళంతా చల్లగా అయిపోతుందంట. అయితే అన్నం కూడా తినలేకుండా అల్లాడిపోతుంటే మా అమ్మకి ఇంకా నేను ఫోన్ చేసినప్పుడు ఏందమ్మా అంటుందంటే నాకు బాగాలేదమ్మా అన్నది. అయితే ఏసు రక్తం ఉంది కదమ్మా, మంగళవారం ప్రార్థన కాడ తెచ్చింది అని అన్న. అది పూసుకున్నాక పొద్దున్నే ఫోన్ చేసి నాకు మంచిగా ఆరోగ్యం ఇచ్చిండమ్మా దేవుడు అని అంటే సాక్ష్యం చెప్పు అన్నది. అలాగే నాకు కూడా బేస్తారం మొన్న బేస్తారం అసలు ఒళ్ళంతా రెండింటప్పుడు ఒళ్ళంతా తిమ్మిరి తిమ్మిరిగా అసలు నీరసంగా అసలు కళ్ళు తిరగటం బాగా బలహీనంగా ఉన్నా. నా కూతురు కూడా అట్నే ఉంది, బాగా ఏలబడిపోతుంది కళ్ళు తిరిగి. తండ్రి అని నేను ఏసు రక్తం నేలలేసి ఇల్లు మొత్తం జల్లిన జల్లి నేను మంగళవారం వచ్చి సాక్ష్యం చెబుతా తండ్రి నాకు మంచి ఆరోగ్యం ఇయ్యను అనుకున్నా. దేవుడు మాకు మంచి ఆరోగ్యం ఇచ్చిండు. దేవుడు మాకు చేసిన మేలు బట్టి దేవుడికి ఏమిచ్చి మేము ఆయన రుణం తీర్చుకోలేము. దేవుడికే మహిమ.
దేవుడు చేసిన మేలులన్నిటి బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
పాస్టర్ గారికి పాస్టర్ అమ్మకి వందనాలు. నాకు మనమడు పుట్టిండు. ఒక రోజంతా పాస్ పోయలేదు. నేను మంగళవారం ప్రార్థన పోయి సాక్ష్యం చెబుతాను ప్రభు అని యేసురత్నం వేసిన నా మనవడు పాస్ పోసిండు.
దేవునికి స్తోత్రం. యేసు రక్తం రాశారు, ఆ బిడ్డకున్న సమస్య తొలగిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
పాస్టర్ అమ్మకి పాస్టర్కి వందనాలు. మా అమ్మాయికి చిన్న అమ్మాయి బాగలేదు, బాగా బలహీనంగా ఉంది. హాస్పిటల్లో చేర్చుకుంటే ఎవరు చేర్చుకోలేదు. టైఫాయిడ్, మలేరియా ఇన్ఫెక్షన్ వచ్చింది. వస్తే దేవుడా తండ్రి తగ్గిపోతే నేను నా బిడ్డకు సాక్ష్యం చెబుతాను అనుకున్నాను. నార్మల్ రిపోర్టే వచ్చింది. 3 రోజులు కాలేదు.
నార్మల్ రిపోర్ట్ వచ్చింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
ఒక సాక్ష్యం ఏంటంటే మా అబ్బాయి 10వ తరగతి పాస్ అయింది. అది సాక్ష్యం.
God bless you. దేవుని స్తోత్రం.
దేవుడికి పాస్టర్కి వందనాలు. మా ఆయనకి మోకాలు నొప్పులు ఉంటే మంగళవారం ప్రార్థనకు వచ్చి నేను చిన్న వాక్యం చెప్తానని ఒప్పుకున్నాను.
మోకాళ్ళ నొప్పి తగ్గిపోయిందా? గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నేను 5వ నెల కడుపుతో ఉన్నప్పుడు నా కొడుకు పుడితే సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నా, నా కొడుకు పుట్టిండు.
కొడుకుని దేవుడిచ్చాడు బహుమతి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే.
అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. మాది కురిచేడు. నాకు జ్వరం వచ్చింది శనివారం, మంగళవారం సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నాను, తగ్గిపోయాను. ట్యాబ్లెట్ కూడా వేసుకోకుండా. మా అబ్బాయికి షుగరు, కడుపులో నొప్పి, కామెర్లు, మా అబ్బాయికి తగ్గిపోయింది.
జ్వరం తగ్గిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
నాకు ఏసు రక్తం రాసుకుంటే పక్క నొప్పి తగ్గింది. సాక్ష్యం చెప్పు తగ్గిపోయిందండి.
పక్క నొప్పి తగ్గిపోయింది.
వందనాలు.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
నేను ఎప్పుడు వచ్చినా పడిపోతూ ఉంటాను. పోయిన వారం 4 వారాలు వచ్చాను, పడిపోకుండా ఉంటే సాక్ష్యం చెబుతా అనుకున్నాను. పోయిన వారం పడిపోలేదు, ఈ వారం పడిపోలేదు.
దేవుడు శక్తిని, బలమును, స్థిరమైన విశ్వాసం ఇచ్చాడు.
పడిపోకుండా ఉంటే భోజనం పెడతాను.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
పాస్టర్కి పాస్టమ్మకి వందనాలు. నాకు 2 నెలల నుంచి తలకాయ నొప్పిగా ఉంది. తలకాయ నొప్పి తగ్గితే సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నాను.
తలనొప్పి నుంచి స్వస్థత వచ్చింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. యేసయ్యకి మహిమ కలుగును గాక. గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.